YouTube star Harsha Sai కోసం పోలీసుల గాలింపు కొనసాగుతోంది. యువతి ఫిర్యాదుతో ఆయనపై అత్యాచారం కేసు నమోదైంది. కక్ష సాధింపు చర్యలతోనే హర్ష సాయిపై కేసు నమోదు చేశారని న్యాయవాది తానికొండ చిరంజీవి చెప్తున్నారు. ఈ కేసులో హర్ష సాయే బాధితుడు అంటున్న హర్ష సాయి న్యాయవాదితో మా A P coordinator Rajesh face to face.
YouTube star Harsha Sai మీద వరుసగా గడిచిన నాలుగు నెలల నుంచి వరుసగా కేసులు వివాదాల్లో చిక్కుకున్నాడు. అయితే యూట్యూబ్ స్టార్ హర్ష సాయికి సంబంధించిన లీగల్ అడ్వైజర్ తానికొండ చిరంజీవి గారి దగ్గర ప్రస్తుతం మనం వచ్చాం. అయితే ఆయనతో మాట్లాడటానికి ప్రయత్నిద్దాం. అసలు యూట్యూబ్ స్టార్ హర్ష సాయి మీద దాదాపు ఒక మహిళ తనను లైంగికంగా వేధించారని, అదేవిధంగా ఇబ్బందులకు పాలు గురి చేశారు, అదేవిధంగా అశ్లీల చిత్రాలను కూడా తీశారనేసి కేసు నమోదు చేసింది హైదరాబాద్లో నర్సింగ్ పోలీస్ స్టేషన్. అయితే అన్నిటికీ సంబంధించి ఆయన లీగల్ అడ్వైజర్, ఆయన లీగల్ లాయర్తో తానికొండ చిరంజీవి గారితో మాట్లాడదాం. సార్ నమస్తే, మీ క్లయింట్ అయినా హర్ష సాయి?
అవునండి.
ఇప్పుడు వరుసగా చూసుకుంటే గడిచిన నాలుగు నెలల నుంచి రకరకాలుగా హర్ష సాయి మీద వివాదాలు వస్తానే ఉన్నాయి. యూట్యూబ్ స్టార్ బెట్టింగ్ యాప్ల్లో కావచ్చు, లేదంటే రీసెంట్గా అమ్మాయి తనను ఇబ్బంది పెట్టాడు, మానసికంగా లైంగికంగా వేధించాడు, అశ్లీల చిత్రాలను చూశారన్నారు. అది ఎంతవరకు వాస్తవం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Harsha Sai is Mister Beast of India. ఈ భారతదేశంలో హైయెస్ట్ ఫాలోయింగ్ ఫాలోయింగ్ ఉన్న you YouTube star. అయితే ఇతన్ని కేవలం ఇతని ఫేమ్ని ఎన్కాష్ చేసుకొని ఇతని ఫేమ్ని ఎలా అయినా సరే వాడుకొని డబ్బులు సంపాదించాలన్న కుతంత్రంతో గత ఆరు నెలల నుంచి రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇతను బెట్టింగ్ యాప్స్ అన్నారు, దానిలో భాగంగానే ఇతను ఆ మోసాలు చేశాడు అన్నారు, ఇతను చేస్తున్నంత కరెక్ట్ కాదన్నారు, ఇతను డబ్బులు ఇవ్వడం అంత ఫేక్ అన్నారు. ఇవన్నీ క్రియేట్ చేశారు. ఇవన్నీ ఏమీ చెల్లకపోవటంతో ఇప్పుడు కొత్త స్టోరీతో వచ్చారు తప్ప ఇది వేరేది ఏం కాదు.
అంటే ఒక మహిళ తనని లైంగికంగా వేధించారు, అదేవిధంగా తనను పెళ్లి చేసుకుంటానని ప్రేమించి మోసం చేశాడు, రెండు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నాడంటాం, అబద్ధం అంటారు మీరు?
ఇది నూటికి నూరు శాతం అబద్ధం. ఎంత అబద్ధం అంటే అంటే ఇప్పుడు నా దగ్గరికి ఇంకా ఎఫ్ఐఆర్ రాలేదు. ఎఫ్ఐఆర్ వస్తే నేను ఇంకా వివరాలు మీకు ఇవ్వగలుగుతాను. కానీ ఇప్పుడు ఎవరైతే ఈ యువతి వచ్చి మాట్లా ఎవరైతే వచ్చి కంప్లైంట్ ఇచ్చిందో తను యూట్యూబ్లో హర్ష సాయి గారు మీతో ఒక సాంగ్ చేయాలండి అని వచ్చింది. ఈ హర్ష సాయి ఒప్పుకోలేదు, నేను అలాంటి సాంగులు ఎవరితో చెయ్యను అన్నాడు. చివరికి మళ్ళా ఒక కొత్త వేషంతో ఎలా అయినా నెట్ఫ్లిక్స్లో ఒక డాక్యుమెంటరీ చేద్దాం, ఒక సినిమా చేద్దాం అని వచ్చింది. వస్తే ఇతను ఒప్పుకున్నాడు. ఇతనికి కోటి రూపాయలు రెమ్యునరేషన్ మాట్లాడుకున్నారు, ఇతను డేట్స్ తీసుకున్నారు, మెగా లోడాన్ అనే ఒక పిక్చర్ కూడా తీసే ప్రయత్నం చేశారు. దాంతో ఒక టీజర్ కూడా రిలీజ్ చేశారు. ఎప్పుడైతే టీజరు భూమ్ భూమ్ లాగా పెద్ద బ్లాస్ట్ అయిందో దాంతో ఇప్పుడు ఈ ఫైనాన్సర్స్, ఈ సినిమా ప్రొడ్యూసర్స్ అందరూ వీళ్ళ చుట్టూ తిరిగి డబ్బులు ఇస్తామని హర్షసాయి వచ్చి సంతకం చేసి, హర్షసాయి వచ్చి షెడ్యూల్లో ఉంటే సంతకం చేస్తే డబ్బులు ఇస్తామని చెప్పడంతో ఆ ఆ కుటిల ప్రయత్నాలు ఏదైతే ఉందో దాన్ని హర్షసాయి ఒప్పుకోలా. ఒప్పుకోపోవటంతో హర్షసాయిని ఈ విధంగా గత ఆరు నెలల నుంచి బ్లాక్మెయిల్ చేస్తూనే ఉన్నారు. ప్రేమ పేరుతో అది చేస్తాం, ఇది చేస్తాం. అసలు యాక్చువల్గా అయితే ఇక్కడ ప్రేమ ఎటువైపు నుంచి మొదలైంది, ఎలా మొదలైంది అని చెప్పాల్సిన ఎఫ్ఐఆర్ వస్తే కానీ మేము పూర్తిగా వివరంగా చెప్పాం. ఆ అమ్మాయి one side one side love, ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నానని వెంటబడిందే తప్ప హర్షసాయి ఎక్కడ ఆ అమ్మాయిని ప్రేమిస్తానని కానీ పెళ్లి చేసుకుంటానని కానీ, ఇంకా వాస్తవానికి చెప్పాలంటే రాజేష్ గారు, హర్షసాయి ఈ కేసులో బాధితుడు. అసలు Harsha Sai is the literal victim in this case.
ఇది పరిస్థితి. హర్ష సాయి విషయంలో ఒక కుట్రపూరితమైన వ్యవహారం జరుగుతుంది. గడిచిన ఆరు నెలల నుంచి కూడా ఇదే తరహాలో హర్ష సాయి మీద వివాదాలను సృష్టిస్తున్నారు. హర్ష సాయికి సంబంధం లేని వ్యవహారాలన్నింటినీ కూడా హర్ష సాయి మీద ముద్దాయిగా చిత్రీకరించే ప్రక్రియ కొనసాగుతుంది. అయితే వీటన్నిటి మీద కూడా లీగల్గా తాము పోరాటం చేస్తాం అనేసి హర్ష సాయి అడ్వకేట్ చిరంజీవి గారు అన్నారు. కెమెరా పర్సన్ గణేష్తో రాజేష్.